నమస్కారం. ఈ వీడియోలో మనం Draksharamam భీమ్మేశ్వర స్వామి ఆలయం గురించి Telusukondam. ఇది Andhrapradesh లోని ప్రముఖ శైవ పుణ్యక్షేత్రం. Draksharamam పంచారామ క్షేత్రాలలో ఒకటి. ఈ ఆలయం ప్రధాన దైవం Manikyamba సమేత భీమ్మేశ్వర స్వామి. ఇక్కడి Manikyamba అమ్మవారి దేవాలయం అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటి. ఈ ఆలయం konaseema జిల్లాలో ఉంది. ఈ ఆలయం తూర్పు చాళుక్యుల కాలంలో నిర్మించబడింది. ఈ ఆలయం 7వ శతాబ్దంలో చాళుక్య భీముడు నిర్మించినట్లు శాసనాల ద్వారా తెలుస్తోంది. Draksharamam పేరు దక్ష ప్రజాపతి నుండి వచ్చింది. పురాణాల ప్రకారం ఇక్కడే దక్షయజ్ఞంలో సతీదేవి ఆత్మాహుతి చేసుకుంది. ఈ ఆలయం శివలింగం 14 అడుగుల ఎత్తులో ఉండే స్ఫటికలింగం. ఈ శివలింగాన్ని రెండు అంతస్తులలో దర్శించుకోవాలి. ఈ ఆలయం విశాలమైన ఎత్తైన ప్రాకారాలతో నాల్గువైపులా రాజగోపురాలతో సుందరమైన శిల్పకళతో విరాజిల్లుతోంది. ఆలయ గోడలపై 800 పైగా శాసనాలు ఉన్నాయి. ఈ ఆలయంలో ఉన్న నంది చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం మహాశివరాత్రి మరియు దసరా ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరవుతారు. Draksharamam చేరుకోవడం ఎలాగో చూద్దాం. Draksharamam ఆలయం రోడ్డు మార్గం ద్వారా చక్కగా అనుసంధానించబడింది. రాజమండ్రి నుండి 50 కిలోమీటర్లు, కాకినాడ నుండి 28 కిలోమీటర్లు, రామచంద్రపురం నుండి 6 కిలోమీటర్లు దూరంలో ఉంది. ఈ మార్గాల్లో బస్సులు నిత్యం నడుస్తాయి. రైలు మార్గం ద్వారా Draksharamam చేరుకోవడానికి సమీప రైల్వే స్టేషన్లు కాకినాడ, రాజమండ్రి మరియు సామర్లకోట జంక్షన్ ఉన్నాయి. విమాన మార్గం ద్వారా Draksharamam చేరుకోవడానికి సమీప విమానాశ్రయం రాజమండ్రి విమానాశ్రయం. ఇది ఆలయం నుండి 50 కిలోమీటర్లు దూరంలో ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.